ఓకే ఫ్రెండ్స్, ఇది వెన్సికకి వినాయక చవితికి బుక్ చేసిన అయితే రాలేదు. ఏదో విజయవాడలో ఏదో వరదలని రాలేదు. ఏంటంటే అసలు మా గౌన్ వేసుకోవాలని ఇంకా ఏడుస్తూనే ఉంది. అసలు నేను బుక్ చేయలేదు, వెన్సికకే బుక్ చేసిన. సో ఏంటంటే ఇంకా వినాయక చవితికి ఇది రాలేదని, సో ఏంటంటే మనకు తగిన అంటే మా మాకు తగినట్టుగా
ఎంత అది?
ఇది రెండు వందల యాభై.
రెండు వందల
సో ఏంటంటే ఇంకా వినాయక చవితికి రాలేదని మళ్ళా షాప్కి వెళ్ళి ఈమె ఒక రెండు వందలలో ఆమె ఒక రెండు వందల రెండు డ్రెస్సులు తెచ్చారనమాట. మీరు ఇంకా అవి డ్రెస్సులు చూసే ఉంటారు వినాయక చవితికి వేసినవి.
సో నేనేంటంటే మీ అత్త నాకు విషయం చెప్పినది, వినాయక చవితికి మీరు కొత్త డ్రెస్ వేయకర్లేరా, నువ్వు కొంచెం గమ్ముగుండు. వినాయక చవితికి కొత్త డ్రెస్ వేయకర్లేరా, పెద్దాళ్ళ మాస పండగ వేసుకుంటుంది ఆ డ్రెస్ అలాగే పెట్టరు అనేది. నేనేం చెప్పినానంటే ఆల్రెడీ ఒకటి డ్రెస్ పెట్టినాంలేమా, అది వచ్చిందంటే అది ఇచ్చాంలేమా పెద్దల పండగకు, అది అదే జూలై పిల్లకు అని చెప్పిన.
సో ఇదేంటంటే మార్నింగ్ వచ్చింది,
కారం
ఏది
బాగుంది కదా. రాత్రి ఇది ఉదయం నుండి అసమ్మ దీన్ని వేసుకోవాలని
ఏది మెరుచ మెరుచనట్టు జిగిలి జిగిలని ఆ సమ్మజ
దీన్ని వేసుకోవాలని అసమ్మ ఆమె బాధ బాధగాలే
నాది
నానమ్మ అమ్మా
నాది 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 నాది
దాచి పెడతాం. పొద్దున పొద్దున వేసుకుందులే. సో ఏంటంటే ఇది మా అత్త పొద్దున పాలకు వస్తే దీన్ని ఇచ్చేయాలి.
లేకపోతే అసమ్మ వేసుకుంటుంది రేపు రాత్రి లోపల.
ఎందుకు చేస్తాను ఇట్లా వేసుకోవాలి. నీకు ఏరేది ఏరేది కొనిచ్చలే, నీకు ఏరేది కొనిచ్చలే, ఏరేది కొనిచ్చలే,
వా
అవి కుందేలాట ఆడుతుంటారు.
నీకు ఇంకొకటి కొనిచ్చలే.
అమ్మో
జాచిది ఫ్రెండ్స్, రౌడీది.
నీ పుట్టినరోజు బుక్ చేస్తలే అది.
వచ్చే నెల అసమ్మ బర్త్డే ఫ్రెండ్స్.
వద్దన్నా
వచ్చే నెల వచ్చే నెలలో
అప్పుడు నేను
ఏంటిది
ఏంది రాయరా, ఏం రాసినావు?
నేను
ఎంతవరకు రాసినావు?
పోయా గౌన్లన్నీ తేప పెడతా లోపల తీసుకుపోతే వాళ్ళు
ఏం రాసినావురా? లైన్ మీద పోకుండా రాయి,
రాదా
లైన్ తగలకుండా రాయి, రాయి
సరే.
గబగబ రాయి. నువ్వు హోంవర్క్ రాయకపోతే ఎట్టాను? అయిపోయిందా మీది? పొద్దున్నుంచి పనులు చేస్తుందంట ఫ్రెండ్స్, అలసిపోతుందంట, కొట్లాడుతుంది ఫ్రెండ్స్ మనిషి మీద మనిషి. వీడియోలు దీనికి కూడా నే ఈరోజు మూడో రోజు అయింది వీడియో తీద్దురా అంటే కొట్లాడుతుంది నా మీద.
కొట్లాడలే, నేను ఇంట్లో పని చేసుకోలేకున్నా.
నీ బాధ ఏంద్రా? ఏంద్రా నీ బాధ? ఏడుకోవాలి నువ్వు? ఈ నెలకు ఖాళీగా ఉన్నప్పుడు తిప్పి తిప్పి అలవాటు చేసిన ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తిరగలేకుండా నాన్న తిప్పాలంటున్నారు. ఏడికి పోదాంరా? పోదాం రే, ఎల్లుండో అత్తలు ఎల్లుండో సినిమాకే కాదు, నాకు అర్థమైంది లేదు మీ బాధ.
ఆడుతున్నాను
యాడికి ఇంకా అది వేసుకుని యాడికి పోతాడు? సినిమాకి పోతాడు. స్వెటర్ వేసుకుని యాడికి పోతాడు ఇంక నీ కొడుకు?
సినిమా పోతే ఇంకా ఇక్కడ బర్రెల కాడ ఉంటారా, ఎవరు చెప్తారా?
నెక్కుంటుంది.
మా యొక్క బాగుంటుంది ఆడ.
ఇంకా ఆమె నిద్ర రాకుండానే ఈడ ఆడే అనుకుంటుంది వాళ్ళ ఇంట్లో.
మనం ఆడుకోతున్నాం నన్ను ఆల్రెడీ గమ్మగిచ్చింది, చిమట పడుతుంది.
లేదు ఫ్రెండ్స్ నాకు అది కాకుండా సురేంద్ర సెల్ పగిలిపోయింది. వీడియోస్ తీసుకో
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే సుబ్బు పొద్దున్న నుంచి ఇల్లు సర్దుతూనే ఉంది. సో ఉదయం నా నా ఛానల్లో చూసినట్టయితే మీకు రే కొంచెంసేపు గమ్ము ఉండాలి, వీడియో తీసుకునేరి. సో నా ఛానల్ అయితే బోకులు సర్దిన వీడియో అయితే చేసాం. సో ఇప్పుడైతే సుబ్బు ఆల్రెడీ బట్టలు సో అక్కడైతే అన్నీ సర్దేసింది. మళ్ళీ ఈ రూమ్లో కూడా బోకులు పెట్టాలే,
నేను చెప్పినాను, నేను ఆడ బోకులు పెట్టినానని.
అది బోకీ కాదు.
అంటే ఆడ పెడితే ఇంకా ఆడ పెట్టినట్టేనా?
ఆమె చూడు కొత్త కొత్త బట్టలు పట్టుకొని తిరుగుతుంది. ఈమెకు కలర్స్ నచ్చినాయి ఫ్రెండ్స్, ఈమెకు అది వేయాలంట. రై
వెంకించి పడేయాలి
ఎవరిది?
మంచిగా. ఇంకా ఈయన పెట్టినాను
కొంచెంసేపు గమ్ము ఉండండి వీడి తీసుకోవాలని. ఈమె చూడండి అది పట్టుకొని తిరుగుతుంది, అది వేయాలంట. నా కాడికి వచ్చింది, నేను వేయనన్నే. మళ్ళీ వాళ్ళ అమ్మకాడికి వచ్చింటే మళ్ళీ వాళ్ళ అమ్మకాడికి కూడా వచ్చింది. కింద చూసినట్టు కింద పడతావు. సో అవి సిబ్బి సూర్లు సుబ్బు సుబ్బు సీరలు అంట ఇవి.
చెప్పు, ఇంకా నా బట్టలు రెండు ఉంటాయి అని.
ఇవి నా బట్టలంట.
బట్టలు నీ బట్టలు
అంటే నాకు మన ఫ్రెండ్స్ పంపించినట్టు ఎక్కువ ఉండయి, మన సబ్స్క్రైబర్లు పంపించిన బట్టలు.
అంటే నీకు సీమంతానికి వచ్చినాయిలే, లాస్ట్ లాస్ట్ సీమంతానికి దండికి వచ్చిందిలే.
మో మా మో మా మా అత్త మన కూడలు అన్నీ ఉన్నాయి. గుంపలు గుంపలు.
సో ఇవి సుబ్బువి, అవి నావి. ఇవి ఒకటే
నాటి దాంగాటి
అవి మన దాము గారికి
ఈ రెండార దామగంటి కింది
నాటి
అందుకు
బా బా కొట్లాడతారా?
అనంటే బా దీని ఇట్లనా
రాస్తున్నావు రాయ్, నువ్వు రాయాల, కరెక్ట్గా రాయాల.
దాము యాభై చెప్పిన షాప్స్ మరే జాచి అయిపోయింది ఇంట్లోకి.
అవి ఏం అడుగు అడుగు ఏం అడుగు అయ్యే.
ఎవరు మే ఎవరు మే
నాన్న గిన్నె నాన్న
ఎవరు అన్నా పొద్దున్నలో ఎందుకు రైమి నడిపించేద్దామా నువ్వు? లేదు నడిచాకు.
సో ఇక్కడైతే
నాన్న అది కారం
సో మొత్తానికైతే ఇవి కొంచెం మంచి బట్టలు అనమాట. అవి డైలీ వాడేటి కొంచెం కొంచెం మంచి బట్టలు.
ఏమా నేను కాల్ చేయలేకుండా అని చెప్పి వాడు నీ కాడ తెచ్చినాడు.
యజ్ఞం ఏం చేస్తున్నాడు వచ్చి అన్ని తీసుకొచ్చి ముట్టి ముట్టి అంటున్నాడు.
ఇవి బరగొడ్లకి నేను బరగొడ్లకు పోయింటే వాళ్ళ చేను కోసింటే ఆడ ఏరుకొని వచ్చిన. ఆడు నన్ను అడుగుతుంటే నేను కాల్ చేయకుండా అని చెప్పి వాడు నీ కాడికి ఎత్తుకొచ్చినాడు. దానికి నేనేం చేయమంటావు? పో ముసలిది కాసి ఇచ్చది పో.
వద్దు నేనా కలసలేను, నువ్వు బాగా
ఏమా
నాన్న గీత నాన్న
నాన్న
దా పోండ్రా నాయన,
నాన్న.
చెప్పులేసుకోమా చెప్పులేసుకోమా చెప్పులేసుకోమా.
చెప్పులేసుకో కలు కాదు
పొట్టుడు కూడా వచ్చాడే.
నేను
ఎప్పుడు డబ్బులు ఎప్పుడు డబ్బులు కావాలి వచ్చాయి, ఆంచి వచ్చాయి.
అబ్బా ఎన్ని నన్ను గుంజి సంచి పీకి చూసి వచ్చినాడు తెచ్చేళ్ళు ఉందని.
ముసలిదాని కాడ చూడు
పోతాం రా.
పో, పెద్ద కాడ పో, చెప్పులేసుకుని పెద్ద కాడ పో. పోతున్నారు పోతున్నారు పోతున్నారు. వాడు చూడే ఇంకే.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే కనుక మొత్తం శుభ్రం చేసేయాలి. ఏం సుబ్బు ఈరోజు సుబ్బు ఈరోజు బాగా ఘాట్లో బర్రెలు కనపడలేదు అనుకుంటున్నారు. సో ఏంటంటే సురేంద్ర ఈరోజు బర్రెలు ఇప్పి ఇప్పియాడు అనమాట. ఇప్పుకొని వెళ్ళాడు, అవి అస్సలు వెళ్ళలేదు. సో ఏంటంటే నేను ఇద్దరు నేను సురేంద్ర ఇద్దరం కలిసి వాటిని అక్కడ దాకా అవి తినే వరకు వెళ్ళి తోలిచ్చి ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇవి ఎంత శుభ్రం చేసేయాలి. శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ సంగటి పొయ్యి మీద పెట్టమన్నాడు బర్రెలకి. సో మనం అది కూడా చేసేద్దాం. ఇక్కడ అంట్లు వేసాను కదా, మా అక్క అయితే ప్రస్తుతానికి అయితే అంట్లు కడిగేస్తా అంటుంది. నేను కడిగేస్తాను, నువ్వు ఏదన్నా పని ఉంటే చూసుకోనింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇంకా ఇదంతా శుభ్రం చేసుకోవాలి. ఈరోజు పొద్దున్నే అనమాట ఈ బండలు పెట్టించుకున్నా. ఇంట్లో సెల్ఫ్ లేవు కాబట్టి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అంట్లు పెట్టుకోవడానికి. ఎన్ని సామాను మనం పెట్టాలి ఫ్రెండ్స్, అందులో పట్టలేదు కాబట్టి ఇక్కడ పెట్టించుకున్నాను అనమాట. అది కాకుండా మళ్ళీ బెడ్రూమ్లో కూడా బెడ్రూమ్లో కూడా పెట్టించినాను ఒక బండ, అక్కడ కూడా బట్టలు పెట్టేసేయాలి. అక్కడ ఏంటంటే పిల్లలు పెట్టేసేయాలి. ఇవన్నీ సర్దేశాలి ఫ్రెండ్స్. ఈరోజు చాలా పని ఉందంటే ఇల్లంతా నేనేలేండి ఇవంతా తీసేసిన. నందు ఇవి మూడు స్కూల్ డ్రెస్ అవి కనపడట్లేదు, వాటి కోసం వెతుకుతాను. అంటే వాడు ఎక్కడైనా ఇడిచేసాడా లేకుంటే నాకు కనపడట్లేదని మొత్తం తీసేసాను అనమాట. పొద్దున వానికి ఈరోజు స్కూల్ డ్రెస్ అయితే వేసి పంపించలేదు, సివిల్ డ్రెస్ వేసి పంపించాను. తీసుకుంటాం అనమాట. సో ఫ్రెండ్స్ మీకైతే కనుక మేము ఇన్ని రోజులు గడ్డి అయితే వేసామని చెప్పాం కదా. సో మన గడ్డి ఎలా ఉందో మీకు చూపించింది అనమాట. దాన్ని కూడా నీళ్లు కట్టమన్నాడు సురేంద్ర. అక్కడ నుంచి మొత్తం వాటర్ తగులుతుంది సుబ్బు, నీళ్లు పెట్టేసే వాటికి అన్నాడు. మా అక్క అంట్లు కడిగేస్తే నేను దెబ్బ దెబ్బ వాటికి పెట్టేస్తాను అనమాట. ఇక్కడ చెట్లు మొత్తం నీరు కొట్టేసినాను. ఇదంతా నీట్గా చేసేసేయాలి. చిన్న బర్రె పిల్లను కూడా తీసుకెళ్ళాడు ఈరోజు. పెద్ద బర్రెలు పోవట్లేదని చిన్న బర్రెలను తీసుకెళ్ళాడు. ప్రస్తుతానికైతే మనం ఇప్పుడు ఇంకా వీడియో అయితే స్టాప్ చేసేసి మనం పేడెత్తేద్దాం. మళ్ళీ మా ఆయన వచ్చాడు అనుకోండి, నువ్వు పేడెత్తకుండా ఏం చేస్తున్నావు అంటాడు. సో అవి వచ్చేసరికి మనం నీట్గా పెట్టేసేయాలి దీన్ని. ఇదంతా తీసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో ఇస్తే తీసి చూపిస్తాను అనమాట, ఎంత నీట్గా ఉండేది, ఎంత చేసినది.